జాతీయ నివేదికలను రెఫర్ చేసుకుంటూ సాక్షి టీవీలో జరిగిన డిబేట్లో ఒక ప్యానలిస్ట్గా పాల్గొన్న కృష్ణంరాజు అమరావతి రిలేటెడ్ ఒక కామెంట్ చేశారు. ఈ క్రమంలో దాని మీద మాజీ ఉపరాష్ట్రపతి దగ్గర నుండి ముఖ్యమంత్రి దగ్గర నుండి ఇంకా మొత్తం అందరూ బయటకు వచ్చేసారు. ఆ వ్యాఖ్యలను సాక్షికి ఆపాదించుకుంటూ సాక్షి మీద దాడి చేశారు. జగన్కి ఆపాదించుకుంటూ జగన్ కాన్వాయ్ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. జగన్ గారి భార్య గారికి ఆపాదించుకుంటూ కొమ్మినేని శ్రీనివాసరావుకి ఆపాదించుకుంటూ అసలు బాబోయ్ ఒక కృత్రిమ ఉద్యమాలు, కృత్రిమ ఆందోళనలు అని చెప్పి వినడమే వీళ్ళు చేస్తూ ఉంటే చాలాసార్లు లైవ్గా కనిపిస్తూ ఉంటాయి. అనింది ఎవరు, ఎవరికి ఆపాదిస్తున్నారు, ఎంత దారుణం చూడండి. ఏకంగా కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్టే చేసేశారు. తర్వాత సుప్రీంకోర్టు ఏమనింది, ప్యానలిస్ట్ చేసిన వ్యాఖ్యలకు ఆయనకే సంబంధం, వాళ్ళకున్నటువంటి ఒక స్పెషల్ పవర్స్, అది ఒక ఆర్టికల్ 32 కింద వాళ్ళు కొమ్మినేని శ్రీనివాసరావును విడుదల చేశారు అని చెప్పి తన తరపు న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి రాత్రి ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. అసలు ఆయనకేం సంబంధము అని అంటే దాని ఉద్దేశం ఏంటి? ఇంకా మిగతా వాళ్ళంతా వీళ్ళదంతా కృత్రిమమని, వీళ్ళంతా కృత్రిమమని, సో వీళ్ళకు పెద్ద చెంపపెట్టి ఏం చేయాలో తెలియలే. అందుకని చెప్పి సైలెంట్గా ఉండే రకాలు కాదు కదా. ఏదన్నా అబ్బో మనం చెప్పిందే శాసనం, మనం మాట్లాడిందే రాజ్యాంగం, వాళ్ళు అనుకునే రకాలు. సో ఇమ్మీడియట్గా హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. సుప్రీంకోర్టు తీర్పును వక్రీకరించుకుంటూ కొమ్మినేని శ్రీనివాసరావు నీచుడు దుర్మార్గుడు అనుకుంటూ ఆ మేడం వ్యాఖ్యలు అలా మాట్లాడచ్చా? ఆయన సుప్రీంకోర్టు బెయిల్ కాదు, సపరేట్ ఒక పవర్స్ ఉపయోగించి రిలీజ్ చేశారంటున్నారు వాళ్ళ న్యాయవాది. సరే, బెయిలా సపరేట్గా రిలీజ్ చేశారు ఏదైనా కానివ్వండి, అలా రాష్ట్ర హోంశాఖ మంత్రి మాట్లాడచ్చా? అండ్ తర్వాత అది జరిగిన తర్వాత తాజాగా కూడా నిన్న శనివారం రోజే అమరావతిలో మహిళలట ఆ అంటే వీళ్ళు ఒక ప్లకార్డు పట్టుకుంటారు, మెడలో అది కప్పుకుంటారు. అసలు ఎన్నిసార్లు మనకు చూసినా వీళ్ళకు ప్రత్యేక దేశాన్ని డిమాండ్ చేస్తారేమో వీళ్ళు అనిపిస్తుంది. వీళ్ళకి సపరేట్ పవర్స్ ఉంటాయో, సపరేట్ చట్టాలు ఉంటాయో, చాలాసార్లు వీళ్ళ రచ్చ ఏంటో అర్థం కాదు. సుప్రీంకోర్టు రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆందోళన అంట. పట్టుకొని చూడండి, ఇట్లా పట్టుకొని తిరుగుతున్నారు వాళ్ళు, పత్రికలు రాసుకొని ఇట్లా పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, మెల్లో వేసుకుంటారు. వీళ్ళ పత్రిక రాసుకుంటూ వచ్చింది ఏమనంట, తుళ్ళూరు మందాడంలోని శనివారం రాజధాని రైతులు, రైతు కూలీలు, మహిళలు అమరావతి ఆత్మగౌరవ అభివృద్ధి పరిరక్షణ ర్యాలీ నిర్వహించారట. అమరావతిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న సాక్షి యాజమాన్యంపై ప్రభుత్వం కేసు నమోదు చేయాలని, సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయాలని, మాజీ సీఎం జగను, భారతీరెడ్డిలు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారట.
మందాడ ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారట. గంటపాటు ట్రాఫిక్ నిలిచిందట. ఎన్నికల్లో వైకాపాకు 11 సీట్లతో సరిపెట్టి ప్రజలు గుణపాఠం చెప్పారని, ప్రజా రాజధానికి అండగా నిలిచిన కూటమి ప్రభుత్వానికి బ్రహ్మరథం పట్టారట. అయినప్పటికీ వైకాపా నాయకులు సానుభూతి పరులు అమరావతిపై విషం కక్కుతూనే ఉన్నారని మండిపడ్డారట. వీళ్ళకి ఏమైనా సపరేట్ సుప్రీంకోర్టు ఉందా? ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పింది కదా, డిబేట్ నిర్వహించిన వ్యక్తికే సంబంధం లేదు, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం చేసి ఆయన బయటకు పంపించేస్తే, ఇప్పుడు మళ్ళీ ఆయనకు సంబంధం, సాక్షికి సంబంధం, జగన్కి సంబంధం, జగన్ భార్యకు సంబంధం ఏంటండి? అంటే ఇంత యథేచ్ఛగా వీళ్ళు ఏ కోర్టునైనా ఉల్లంఘిస్తారా? వీళ్ళకి సుప్రీంకోర్టు తీర్పులు వర్తించవా? ఎవరు చూసే జనం అనుకోవాలి ఇది ప్రజా రాజధాని, వీళ్ళు త్యాగాలు చేశారు అది ఇది అని. మనకు మనం చెప్పుకుంటే కుదరదు కదా ఎవరైనా సరే. అరే చూసే జనానికైనా విసుగు పుడుతుంది అబ్బా స్వామి వీళ్ళ చర్యలు ఒక్కోసారి. వీళ్ళు ఏం చెబితే జరిగిపోవాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, సైలెంట్ ఉండాలి. మళ్ళీ డిబేట్ నిర్వహించిన వాళ్ళకే సంబంధం లేదురా బాబు అని అంటే మళ్ళీ సాక్షి చెప్పాలి, జగన్ చెప్పాలి, భారతి చెప్పాలి, మళ్ళీ ర్యాలీలు అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా వీళ్ళు ర్యాలీలు చేసినట్లే కదా, దానికి వ్యతిరేకంగా చేసినట్లే కదా. మరి వీళ్ళ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద పెట్టాలి. మరి న్యాయస్థానాలకు నిజంగా న్యాయస్థానాలు సక్రమంగా పనిచేసేటట్లు వీళ్ళకు నిరూపించాలి. మరి వీళ్ళ మీద పెట్టాలి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అని చెప్పిన తర్వాత మళ్ళీ ఇదేం తెలియలేండి రోడ్డు మీద. అరే వీళ్ళకి మాత్రం ప్రత్యేకంగా అన్ని సపరేట్ చట్టమన్నా చేయండి అసెంబ్లీలో. అమరావతి వాళ్ళకి సంబంధించి ఒక సపరేట్ చట్టమన్నా చేయండి అబ్బా సామి.